సచివాలయ ఉద్యోగులకు వాలంటరీ విధుల నుంచి విముక్తి కలిగించాలని సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ షేక్ అబ్దుల్ రజాక్ అన్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పిడుగురాళ్లలో శాంతియుత క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. సమస్యల్ని పరిష్కరించి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం కాపాడాలన్నారు. సమస్యల పరిష్కారం కొరకు సీనియర్ ఐఏఎస్ అధికారులతో ప్రత్యేక కమిటీ నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఆత్మగౌరవం కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం తగ్గించాలి, తగ్గించాలి సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించాలి. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత. కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం. ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించాలి, తగ్గించాలి సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని ఇవ్వాలి, ఇవ్వాలి నోట్ల ఇంక్రిమెంట్లను తక్షణమే ఇవ్వాలి, ఇవ్వాలి నోట్ల కల్పించాలి, కల్పించాలి సర్వేలకు విముక్తి కల్పించాలని కల్పించాలి, కల్పించాలి సర్వేలకు కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం కల్పించాలి, కల్పించాలి సర్వేల నుంచి విముక్తిని కల్పించాలి, కల్పించాలి సర్వేల నుంచి విముక్తిని కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం తగ్గించాలి, తగ్గించాలి సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని.
నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్గా వ్యవహరిస్తాను. ప్రతి అర్హులైన వారికి కూడా సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటైన సచివాలయ వ్యవస్థ ఇప్పటికే ఐదున్నర కోట్లకు పైగా సర్వీసులను ఈ సచివాలయ ఉద్యోగులు అందించారు. సచివాలయ ఉద్యోగులు గత సంవత్సరం నుంచి కూడా అనేక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసిన వాలంటీర్ల పనులు అయితే ఏదైతే ఉన్నాయో ప్రస్తుతం పెద్ద వాలంటీర్లను చేసి పెద్ద వాలంటీర్లుగా ఈ ప్రభుత్వం చిత్రీకరిస్తూ ఉంది. పెద్ద వాలంటీర్ విధులన్నింటిని కూడా వాలంటీర్ విధులన్నింటిని కూడా సచివాలయ ఉద్యోగులకు అప్పగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను వేడుకుంటా ఉన్నా, సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానిదే. గడిచిన సంవత్సరం నుంచి కూడా అనేక సంవత్సర సర్వేల పేరిట సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా సర్వేలు చేయాల్సిన పరిస్థితి, ప్రతి వారానికి నాలుగైదు సార్లు సర్వేలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అదేవిధంగా పాంప్లెట్లు పంచే విధులైతే కానివ్వండి, స్టిక్కర్లు అంటించే విధులైతే కానివ్వండి, ఈ పాఠశాలల్లో గతంలో టీచర్లు చేసిన విధులు ఇప్పుడు ఉద్యోగులకు అప్పగించి సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పి టాయిలెట్లు ఫుల్ ఫోటోలు అప్లోడ్ చేసే విధులైతే కానివ్వండి, రేషన్ సరుకులు పంపిణీ చేసే విధులైతే కానివ్వండి, సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని ఈ ప్రభుత్వం దెబ్బతీస్తుంది అనేటువంటిది వాస్తవ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రావడం కోసం తన యొక్క మేనిఫెస్టోలో మొట్టమొదటిగా ఉద్యోగులకు సంబంధించిన అంశాలు, ఆర్థికేతర అంశాలు అయిన సంబంధించిన అంశాల్లో మేము అధికారంలోకి రాగానే ఉద్యోగుల యొక్క గౌరవాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అనేటువంటి విషయాన్ని నేను ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వాన్ని కూడా నేను మరీ నేను చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగులు చిన్న ఉద్యోగులపై దాడి చూపించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులు ఆర్థికంగా, ఆర్థికేతరంగా అనేక సమస్యలపై అనేక సమస్యలతో సతమతం అవుతా ఉన్నారు. గతంలో నాలుగు లక్షల మంది చేసిన పనులను ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులు లక్ష మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క ఉద్యోగిపై మూడు రెట్ల పని భారం పెరిగింది. తీవ్ర పని ఒత్తిడికి సచివాలయ ఉద్యోగులు గౌరవ గురవుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉంది. పెద్ద పెద్ద చదువులు చదువుకొని రాష్ట్ర రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులు విధుల్లోకి చేరారు. మీరు అన్యాయంగా అక్రమంగా కూడా సచివాలయ ఉద్యోగుల్ని రోడ్ల మీద ఈ సర్వేల పేరిట తిప్పుతా ఉన్నారు. ఇది అన్యాయమైన విషయాన్ని గుర్తు చేస్తూ జాబ్ చార్ట్లో లేనటువంటి విధులన్నింటినీ కూడా మీ ఉద్యోగుల చేత చేయిస్తూ ఉన్నారు. తక్షణం ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగుల యొక్క సచివాలయం నేను ముఖ్యంగా డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ సచివాలయ శాఖను రద్దు చేసి ఇక్కడ ఉన్న ఉద్యోగులందరినీ లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులను కూడా మాతృశాఖల్లో విలీనం చేయాలనేటువంటిది నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగులకు మొదటి రెండు సంవత్సరాల పాటు కన్సాలిడేటెడ్ పే ఇచ్చాడు. ఏ సర్వీస్ రూల్లో లేనటువంటి నిబంధనలు సచివాలయ ఉద్యోగులకు ఇచ్చి కన్సాలిడేటెడ్ పే విధానంతో పదిహేను వేల రూపాయలు ఇచ్చి వెట్టి చాకరీ చేయించింది కదా ప్రభుత్వం. నేను చెప్తా ఉన్నా, రెండు రెండు సంవత్సరాలకు సంబంధించిన నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసేందువల్ల రావాల్సిన బకాయిలు ఇవ్వాలి. సో ఈ వ్యవస్థ ప్రారంభమై ఆరు సంవత్సరాలు అయింది. ఈ వ్యవస్థలో ఆరు సంవత్సరాల్లో కనీసం లక్ష ఇరవై వేల మందిలో పదిహేను వందల మందికి కూడా, అంటే రెండు శాతం ఉద్యోగులకు కూడా ఈ పదోన్నతులు కల్పించలేకపోయింది. తక్షణమే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలోని గ్రామ సచివాలయ ఉద్యోగులందరూ కూడా స్పష్టమైన సర్వీస్ రూల్స్తో కూడిన జాబ్ చార్ట్ ఇచ్చే విధంగా, అదేవిధంగా పదోన్నతులు కల్పించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, సచివాలయ ఉద్యోగులు ప్రస్తుతం record assistant cum pay scale కంటే తక్కువ జీతం తీసుకుంటా ఉన్నారు. జూనియర్ అసిస్టెంట్కి అప్గ్రేడ్ చేయాల్సిన అవసరత ఏర్పడింది. ఏదైతే బదిలీల్లో పారదర్శకంగా జరిగే విధంగా ఒక ప్రత్యేక విధి విధానాలతో కూడిన ఒక జీవోతిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వాళ్ళకి రావాల్సిన డిఆర్ల కోసం, పీఆర్సీల కోసం, బకాయిల కోసం అడుగుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో గత నెల నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాళ్ళకి రావాల్సిన ఆత్మగౌరవం కోసం, ఆత్మగౌరవం కాపాడుకోవాల్సిన దానికోసం నిరసనలు చేపడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిన్న టీచర్ల ఆధ్వర్యంలో విజయవాడలో ఒక ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఒక ధర్నా చేపడితే వెంటనే వాళ్ళ మంత్రి నిన్న మీటింగ్ చర్చలకు పిలిచారు. ఒక నెల రోజుల నుంచి కూడా సచివాలయ ఉద్యోగులు నిరసన కార్యక్రమాల మీద రోడ్డు మీద తిరుగుతూ ఉంటే, రోడ్డు మీద నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి కనబడలేదా అని చెప్పి నేను ఈ ముఖంగా ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. అలా అదేవిధంగా మీ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిపై కూడా అపార నమ్మకం ఉంది. విజనరీ లీడర్ ఉన్నారు, మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మేము మేము ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే ఈ వారం రోజుల్లో కనుక నేను ప్రభుత్వానికి మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ వారం రోజులు కనుక ఇప్పటికీ నెల రోజులు పూర్తయింది, మీ వైపు నుంచి కూడా ఎటువంటి సమాధానం రాలేదు. ఈ వారం రోజుల్లో కనుక మీరు కనుక ఈ సమస్యలపై స్పందించకపోతే ఖచ్చితంగా చెప్తా.
నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీకి కన్వీనర్గా వ్యవహరిస్తున్నానండి. మేము ప్రభుత్వానికి గత ఆరు సంవత్సరాలుగా అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చామండి. మా యొక్క జేఏసీలే కాదండి, వివిధ సంఘాల నుంచి గత ప్రభుత్వంలోనూ అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా పలుసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం మా మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తుందండి. మా మిత్రుడు ఏదైతే మాట్లాడారో దానికి కాకుండా కొన్ని విషయాలు అయితే మీ అందరి ముందు తెలియపరుస్తాను. ఇప్పటికి మేము ఆరు సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయింది. ఇప్పటికి మేము ఏ శాఖలో పనిచేస్తున్నాం అనేది పూర్తి అవగాహన లేకుండా చేస్తున్నారండి. ప్రభుత్వంలో ఏ ఉద్యోగికి లేని నియమ నిబంధనలు మా సచివాలయ ఉద్యోగులు మాత్రమే క్రియేట్ చేస్తున్నారు. అది అధికారులు చేస్తున్నారా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలిపి చేస్తున్నారా అనేది ఇప్పటివరకు కూడా అవగాహన లేదండి. అదేవిధంగా మొన్న ఏదైతే రేషనలైజేషన్ జరిగిందో ఆ రేషనలైజేషన్లో కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ఒక సచివాలయం ఇంతమంది ఉండాలి, ఇంతమంది ఉండకూడదు అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే స్టాఫ్ అనేది కొన్ని చోట్ల తగ్గిపోతుంది, పనిభారం పెరుగుతుంది. పనిభారంతో పాటుగా ప్రతిసారి ఇంటింటికి సర్వేల పేరిట గత ప్రభుత్వంలో వీళ్ళు ఎప్పుడైతే అపోజిషన్లో ఉన్నారో వాళ్ళు చెప్పారు ఇంటింటికి సర్వేలు వెళ్ళకూడదు, డేటా ప్రైవసీ అది ఇది అని చెప్పి ఇప్పుడు వీళ్ళే స్వయంగా ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు ఇవ్వండి, ఇంటింటికి వెళ్ళి సమాచారం సేకరించడం చెప్తున్నారు. మేము అడుగుతుంది ఏంటంటే ఇలా మీరు ఇంటింటికి ఏదైనా వెళ్ళమని చెప్పినప్పుడు సంవత్సరానికి ఒక రోజు రెండు రోజులు అయితే సరిపోతుంది. అలా కాకుండా ప్రతి వారం మమ్మల్ని తిప్పుతున్నారు. మేము ఇంటింటికి వెళ్తే ఎంపడే మీడియా వారిని లేదా ఎవరినైనా పంపించి ఆఫీసులో ఎవరు లేరు, ఉద్యోగులు పనిచేయట్లేదని ప్రజల చేత ఏదో విధంగా మా మీద ఏమంటారంటే ఉసుగొలుపుతున్నారు. ఇది మా యొక్క మనోవేదనని అర్థం చేసుకొని ప్రభుత్వం ఏదైతే ఇతర ఉద్యోగుల్ని సంబంధించి ఉదాహరణకి మన మిత్రుడు ఏదైతే చెప్పారో టీచర్ సంబంధించి నారా లోకేష్ గారు ఇమీడియట్గా పిలవడం జరిగింది. అదేవిధంగా మెడికల్కి సంబంధించి గౌరవ మంత్రి శాఖ ఆరోగ్య శాఖ మంత్రి గారు పిలిచారు. మరి సచివాలయ ఉద్యోగులకి ఆల్మోస్ట్ నలభై రోజుల నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నా కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మమ్మల్ని పట్టించుకోవడం ఏంటో మాకు అర్థం అవడం లేదు. మేము ప్రభుత్వ ఉద్యోగులాగా ఈ ప్రభుత్వం మమ్మల్ని భావిస్తుందా లేదా మేము ఒక పార్టీ ఉద్యోగులాగా భావిస్తున్నా మాకు అర్థం అవట్లేదండి. మేము అడుగుతుంది ఒకటే, ప్రభుత్వాన్ని మా యొక్క ఆత్మగౌరవం నిలబండి, అదేవిధంగా మమ్మల్ని కొంచెం ఆర్థికంగా ఆదుకోమని చెప్తున్నామండి. దయచేసి మా అందరినీ ఎవరైతే ఉన్నారో సంఘ నాయకులందరినీ గౌరవ మంత్రివర్యులు అధ్యక్షన మమ్మల్ని ఒక మీటింగ్ పిలవండి, మాకున్న సమస్యల గురించి మీరు ఒక సమాధానం చెప్పండి. చెప్పిన పక్షంలో మేమందరం కూడా సంతోషంగా మా యొక్క ఏదైతే నిరసన ఉందో దాన్ని మేము పూర్తిగా తొలగిస్తాము. అలా కాకుండా మీరు ఇలానే సచివాలయ ఉద్యోగులు ఏం చేయలేరు అనుకుంటే మా మిత్రుడు ఏదైతే చెప్పారో అదేవిధంగా మా జేఏసీ తరఫున కూడా మేము పిలుపునివ్వడం జరిగింది.
ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఖచ్చితంగా సుమారుగా లక్ష మంది మిత్రులందరం కలిసి అక్కడ మార్చ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామండి. దయచేసి సచివాలయ యొక్క సచివాలయ ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవాన్ని అనేది తాకట్టు పెట్టద్దు. మా యొక్క మనోభావాన్ని గౌరవించండి. అదేవిధంగా మా యొక్క కుటుంబాల ఆర్థిక పరిస్థితులను కూడా ఆదుకోమని ప్రభుత్వానికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఇరవై నలభై ఏడు విజన్ అయితే ఉందో ఆ విజన్లో మమ్మల్ని భాగస్వాములుగా తీర్చిదిద్దాలని మేము అందరినీ కూడా కోరుకుంటాము. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి మరీ ముఖ్యంగా చెప్తున్నామండి, ఉప ముఖ్యమంత్రి గారు ఎంతోమందిని ప్రజలను కలుస్తున్నారు, వివిధ సంఘాల నాయకులను కలుస్తున్నారు, కానీ సచివాలయ ఉద్యోగులు మాత్రం అవకాశం ఇవ్వట్లేదండి. దయచేసి సచివాలయ ఉద్యోగులందరినీ కూడా ఒక చర్చకు పిలవండి. మా యొక్క సమస్యల్ని మేము ఏదైతే చెప్పాలనుకున్నామో దాన్ని విని మీరు ఏదైతే సాధ్యపడుతుందన్నారో ఆ విషయాన్ని కనీసం గౌరవ ముఖ్యమంత్రి ద్వారానే చెప్పాలని మేము ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదములు.
అందరికీ నమస్తే. నేను కోనంకిలో ఏఎన్ఎంగా చేస్తున్నానండి. నా పేరు జ్యోతి. అయితే మాకు చాలా యాప్స్ ఏఎన్ఎం ఏపీ హెల్త్లో చాలా యాప్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర ఒక ముప్పై యాప్స్ దాకా ఉన్నాయి. ఆ యాప్స్ వల్ల మేము చాలా టెన్షన్ అనుభవించాల్సి వస్తుంది. ఇంట్లో ఫ్యామిలీతో కూడా మేము నిజంగానే మేడం గారు చెప్పినట్లు టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. మేము ఇంటికి పోయిన తర్వాత కూడా మాకు ఆ రిపోర్ట్ ఈ రిపోర్ట్ అని చెప్పేసి మమ్మల్ని చాలా వేధిస్తున్నారు. మాకు మమ్మల్ని మా డిపార్ట్మెంట్ని సచివాలయం డిపార్ట్మెంట్లో కానీ మాతృశాఖలో కానీ మాకు ఏదో ఒకటి రెండిట్లో ఏదో ఒకటిలోనే ఉంచాలండి. లేకుంటే మేము చాలా రెండు సర్వేలతోటి మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటు వాళ్ళు చెప్పే సర్వేలు చేయాల్సి వస్తుంది, ఇటు మా మాతృశాఖకు సంబంధించినటువంటి సర్వేలు కూడా మాకు చాలా ఉన్నాయి. మేము చాలా ఒత్తిడికి లోనవుతున్నాము. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది, అసలు చాలా చెప్పుకోలేని బాధ అసలు అది. దానికి తోడు మేము కరెక్ట్గా టైంకి మళ్ళీ అటెండ్ అవ్వాలి. మాకు మేము కేసులు ఉంటే వెళ్ళాల్సి వస్తే మాకు అటెండెన్స్ కూడా మాకు తప్పనిసరి అంటున్నారు. అటెండెన్స్ మేము ఒక్కోసారి వేయలేకపోతే మేము డ్యూటీ చేసి కూడా మేము ఉపయోగం లేదండి. కేసులు ఉండి వెళ్ళాల్సి వస్తే మేము అటెండెన్స్ లేకపోతే మాకు ఆ రోజు మళ్ళీ మేము సెలవు పెట్టినట్టే, ఉద్యోగం చేసి కూడా మాకు ఉపయోగం లేకుండా పోతుంది. ఈ యాప్స్ దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని మాతృశాఖలో విలీనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.